Hi friends, welcome to sailus world. ఇదైతే ఈరోజు ఈవినింగ్ పిల్లలకి యోగా క్లాస్ చెప్తున్నప్పుడు వీడియో. అయితే ఈరోజు మీకు ఇన్స్టెంట్ పాస్తా తయారీ విధానం చెప్తాను, వినేయండి, ట్రై చేసేయండి. మేము సూపర్ మార్కెట్కి వెళ్ళామన్నమాట. అక్కడ పిల్లలు పాస్తా చూసి మనం ట్రై చేయలేదు కదమ్మా, వన్స్ ట్రై చేద్దామంటే ఒక ప్యాకెట్ పట్టుకొని వచ్చాం. ఏం లేదు, ఇన్స్టెంట్ నూడిల్స్ లాగా ఇన్స్టెంట్ పాస్తా. ఇలా కొన్ని వెజిటేబుల్స్ ఫ్రై చేశాక వాటర్ వేసి బాయిల్ అయ్యాక పాస్తాను కూడా వేసేసి సేమ్ ఇన్స్టెంట్ నూడిల్స్ లాగా అందులో ఒక మసాలా ప్యాకెట్ ఇచ్చాడనమాట. ఆ పాస్తా కూడా బాయిల్ అవుతున్నప్పుడు ఈ మసాలాను కూడా వేసి బాగా బాయిల్ చేసి కాస్త దగ్గర పడాక తీసి తినేయడమే. అయితే నేను తిన్నాను, నాకు అంతగా నచ్చలేదు. పాస్తా ప్రియులు ఉంటారు కదా, వన్స్ ట్రై చేయొచ్చు అనమాట. మీకు ఒక మంచి స్టోరీ చెప్తాను, వినేయండి. అయితే ఒక ఆయన కొత్తగా ఫిష్ మార్కెట్ పెట్టుకున్నాడట. పెట్టుకొని ఆ మార్కెట్కి ఇలా బోర్డు పెట్టుకున్నాడు, ఇచ్చట మంచి ఫ్రెష్ చేపలు అమ్మబడును అని పెట్టాడట. అయితే ఒక ఆయన చేపలు కొనడానికి వచ్చాడనమాట. మంచి చేపలు కాకపోతే చెడ్డ చేపలు అమ్ముతావయ్యా, ఏమిటా బోర్డు అనగానే ఆ బోర్డులో మంచిని చెరిపేసి ఇచ్చట ఫ్రెష్ చేపలు అమ్మబడును అని పెట్టాడట. ఇంకో ఆయన వచ్చి ఫ్రెష్ కాకపోతే కుళ్ళిపోను అమ్ముతావా అయ్యా అంటే ఆ ఫ్రెష్ చెరిపేసి చేపలు అమ్మబడును అని పెట్టాడట. ఇంకో ఆయన వచ్చి చేపలు కాకపోతే మాంసం అమ్ముతున్నావా అని చెప్తే చేపలు అమ్మబడును అది కూడా తీసేశాడట. తీసిస్తే బోర్డు మొత్తానికి లేదు. ఒక ఆయన వచ్చి షాప్ బాగుందయ్యా, బోర్డు ఉంటే బాగున్నా అన్నాడట. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క ఒపీనియన్ చెప్తాడు. నీకంటూ ఒక థాట్ ఉండాలన్నమాట. నువ్వేం చేయాలనుకుంటున్నావు ఏంటి అనేది స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళిపోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా.